జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. Raju Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలను మనం శ్రీ సాయి రామాలయంలో తిలకిస్తూ ఉన్నాం. విజయవాడ నగరానికి రాజమార్గమైన బందర్ రోడ్డుకి అతి చేరువలో తాడిగడప మున్సిపాలిటీలో గల యనమలకుదురు గ్రామం, యనమలకుదురు లాకులు నుండి తాడిగడప వెళ్ళు డొంక రోడ్లో గల NTR స్టాచ్యూకి అతి దగ్గరలో గల శ్రీ సాయి రామాలయం సందర్శించి ఉన్నాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైష్ణవాలయాలలో స్వామివారి దర్శనం ఉత్తర ద్వార దర్శనంగా ఏర్పాటు చేస్తారు. భక్తుల కొరకు ఉత్తర ద్వార దర్శనం శ్రీ సాయిరామాలయంలో ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాట్లను, స్వామివారిని మనం ఇప్పుడు దర్శించుకుందాం. శ్రీ సాయి రామాలయం ఆలయ అర్చక స్వామి శ్రీ లంక బాలఫణీంద్ర గారి ఆధ్వర్యాన జరుగుతున్న వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమాలను ఇప్పుడు మనం తిలకిస్తూ ఉన్నాం. కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి అంటారు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే సమయం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠం వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని, వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు భగవంతుణ్ణి దర్శించుకుంటారు. శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని ముక్కోటి దేవతలు దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళిన సమయంలో స్వామివారు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చే శుభ సందర్భమే వైకుంఠ ఏకాదశి. పరమ పవిత్రమైన ఈరోజు ఉత్తర ద్వార దర్శనంతో స్వామిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు.
ఈ పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తరువాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని అంటారు. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ముక్కోటి ఏకాదశి రోజు చేసే ఉపవాసం విశిష్టమైనది, విశిష్టమైన ఫలితాలను ఇస్తుందని పండితులు చెప్తారు. మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం శ్రీ సాయి రామాలయంలో భక్తులు ఆడామగ పిల్ల పెద్ద తేడా లేకుండా ఏ వేకువజామునే స్వామివారి దర్శనానికి విచ్చేసి భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలను పూర్తి చేసుకుంటున్నారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండూ పుట్టాయని, ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడని, మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఇదే రోజు ఉపదేశించాడని విశ్వసిస్తారు. ఈ రోజున ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొని విన్న, చూసిన, చేసిన ఎంతో పుణ్యం వస్తుందని విశ్వసిస్తారు. శ్రీ సాయి రామాలయంలో ఈ కార్యక్రమాలన్నీ ఎంతో ఘనంగా నిర్వహించారు. ఆలయంలోని శ్రీరామచంద్రమూర్తి విగ్రహానికి వెంకటేశ్వర స్వామి అలంకరణ చేసి భక్తుల దర్శనార్థమై ఉంచారు. ఆలయంలో భక్తి గీతాలు, భజనా కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ.
ఏడమ్మ ఏడమ్మ మా రామయ్యేడమ్మ.
ఏడమ్మ ఏడమ్మ మా రామయ్యేడమ్మ.
ఏడమ్మ ఏడమ్మ మా రామయ్యేడమ్మ.
ఏడమ్మ ఏడమ్మ మా రామయ్యేడమ్మ.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మ. అమ్మ
అమ్మ సీతమ్మ
మా రామయ్యేడమ్మ.
కుంకుమ బొట్టయి నీ నుదుటన మెరిచాడా.
కుంకుమ బొట్టయ్యి నీ నుదుటన నిలిచాడా.
ఆ కుంకుమ బొట్టై నీ నుదుటన మెరిశాడా.
కుంకుమ బొట్టై నీ నుదుటన మెరిచాడా.
అర విరిసిన పువ్వై నీ సిగలో చేరాడా.
అర విరచిన పువ్వై నీ సిగలో చేరాడా.
ఆ కుంకుమ బొట్టై నీ శిరసును మెరిశాడా.
కుంకుమ బొట్టై నీ నుదుటన మెరిశాడా.
అర విరిసిన పువ్వై నీ సిగలో చేరాడా.
అర విరసిన పువ్వై నీ సిగలో చేరాడా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
ఆ ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా. హే
అయ్యా రామయ్య మా సీతమ్మేదయ్యా.
హే అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా.
అయ్యా రామయ్య మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
ఆ ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
అడుగులో అడుగేసి నీ బాటలో నడిచిందా. హరే
అడుగుల అడుగేసి నీ బాటలు నడిచిందా.
ఏ అడుగులో అడుగేసి నీ వెంటే నడిచిందా.
అడుగుల అడుగేసి నీ వెంటే నడిచిందా.
ఏ మాటలో మాటయ్యి ఒక మాటగా నిలిచిందా.
మాటల మాటై ఒక మాటగా నిలచిందా.
మాటగా నిలిచిందా. మాటలో మాటయ్యి ఒక మాటగా నిలిచిందా.
మాటల మాటై ఒక మాటగా నిలచిందా.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మో.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మా.
ఏ ఏడమ్మ ఏడమ్మ మా రామయ్యేడమ్మా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
ఆ కుంకుమ బొట్టై నీ నుదుటన మెరిశాడా. హరే
కుంకుమ బొట్టై నీ నుదుటన మెరిశాడా.
అర విరిసిన పువ్వై నీ సిగలో చేరాడా.
అర విరసిన పువ్వై నీ సిగలో చేరాడా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
ఏడమ్మా ఏడమ్మా మా రామయ్య ఏడమ్మా.
అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా.
అయ్యా రామయ్య మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
అడుగులో అడిగేసి నీ బాటలో నడిచిందా.
అడుగుల అడుగేసి నీ బాటలు నడిచిందా.
మాటలో మాటయ్యి ఒక మాటగా నిలిచిందా.
మాటలు మాటయ్యి ఒక మాటగా నిలిచిందా.
అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా.
అయ్యా రామయ్య మా సీతమ్మేదయ్యా.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మా.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మా.
ఏడమ్మా ఏడమ్మా మా సీతమ్మేదమ్మా.
ఏదమ్మా ఏడమ్మా మా రామయ్యేడమ్మా.
ఏదమ్మా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
ఏదయ్యా ఏదయ్యా మా సీతమ్మేదయ్యా.
అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా. అయ్యా
అయ్యా రామయ్యా మా సీతమ్మేదయ్యా.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మా.
అమ్మ సీతమ్మ మా రామయ్యేడమ్మా.
రామ రామ సీతారామ రామ రామ రాజా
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 రామ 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 రామ. జై రాజా రామచంద్ర ప్రభుకి
జై.
యనమలకుదురు డొంక రోడ్లో గల శ్రీ సాయి రామాలయంలోని ఉత్సవ విగ్రహాలను వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయం నుండి బయలుదేరి కాలవకట్ట రోడ్డుగా పప్పుల మిల్లు వంతెన వరకు వెళ్ళి వంతెన దగ్గర నుండి డొంక రోడ్లో నుండి తిరిగి లాకులు సెంటర్కు, లాకులు సెంటర్ నుండి లాకులు దగ్గర ఉన్న అమ్మవారి గుడి శ్రీ దుర్గామాత గుడిలో విగ్రహాలను దర్శనం చేయించుకొని తిరిగి మరలా విగ్రహాలను ఉత్సవముగా శ్రీ సాయి రామాలయానికి తీసుకుని వెళ్ళారు.
ఇలాంటి భక్తితత్వంతో కూడుకున్న కార్యక్రమాలను నిర్వహించిన గుడి యాజమాన్యం వారికి, పూజాది కార్యక్రమాలు సవ్యంగాను సక్రమంగాను నిర్వహించిన పూజారి గారికి, ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులతోనూ చల్లని దీవెనలతోనూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. నమో వెంకటేశాయ.